Mana sampradayam ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు తోటకూర రఘు. మనం అంటే భారతీయులం, భారతీయత అనేటువంటిది. ఇక్కడ భారతీయుల యొక్క ఇది అసలు భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న ప్రాంతాలు, భిన్న జీవన విధానాలు ఉన్నటువంటి ఒక సమూహం. ఒకరి ఒక అసలు కొండల మీద నివసించేవాళ్ళు కొంతమంది, లోయల్లో నివసించేవాళ్ళు కొంతమంది, సముద్ర తీరంలో అంటే తుఫాన్లు తాకిడికి తాకిడి అనమాట జీవి జీవితంలో ఒక భాగంగా అనమాట జీవించేవాళ్ళు కొంతమంది, అసలు తుఫాన్లు ఎలా ఉంటాయో తెలియనటువంటి వాళ్ళు కొంతమంది, మంచు కొండల పక్కన నివసించేది కొంతమంది, అంటే అట్లా ఎడారిలో జీవించేవాళ్ళు కొంతమంది. అన్ని వాళ్ళ యొక్క జీవన విధానాలు ఏదైనా కూడా సంప్రదాయం అనేటువంటిది మాత్రం అందరికీ కామన్గా ఉంటుంది. అంటే భారతీయత అనేటువంటిది, అంటే హిందుత్వ అనేటువంటిది ఒక కులం, ఒక మతం దీనికి సంబంధించిన, అది ఒక జీవన విధానం. ఆ జీవన విధానం ఏమిటి అని చెప్తుంటే, అంటే మనం తినే తిండ్లు, మన ఆచార వ్యవహారాల్లో, మన యొక్క నిద్ర మేలుకునే సమయంలో, పడుకునే సమయంలో ప్రకృతిని మనం ప్రేమించే దాన్ని, ప్రకృతిని మనం పూజించేటటువంటి ఆరాధించే విధానంలో కానీ ఒక తదాత్మ్యత కనిపిస్తూ ఉంటుంది, ఒక జీవన విధానం కనిపిస్తూ ఉంటుంది, కామన్నెస్ కనిపిస్తూ ఉంటుంది. అదే మన సంప్రదాయం. ప్రతి దానికి కూడా అన్నమాట. అంటే మన కట్టు బొట్టు అంటే ఆచారం, ఆహ వ్యవహారాలు ప్రతి దాంట్లో కూడా శాస్త్రీయత ఉంటుంది. అది ముస్లిమ్స్ కావచ్చు, అంటే భారతీయ ముస్లిమ్స్లో కావచ్చు, అంటే ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఏదో ఉన్నా కూడా ఒక సైంటిఫిక్ ఉంటుంది. అంటే హిందువుల్లో అన్నమాట ఒక్కొక్క దేవతను చేసేటప్పుడు ముద్రలు పాటిస్తారు. ఆ ముద్రలన్నీ కూడా ఏమిటంటే మనలో ఉన్నటువంటి రుగ్మతలకి పరిష్కారాలు. న్యూరోటిక్ సమస్య కావచ్చు, లేకపోతే ఆర్థరైటిస్ కావచ్చు, లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ కావచ్చు, రకరకాల సమస్యలకు అన్నమాట పరిష్కారాలు. అలాగే మన వాళ్ళు ముక్కు ఇది ముక్కు పొడక పెట్టుకుంటారు, చెవులకి ఇది దుద్దులు పెట్టుకుంటూ ఉంటారు, కాళ్ళ కడియాలు పెట్టుకుంటూ ఉంటారు, అలాగే కాళ్ళకు పసుపు రాసుకుంటూ ఉంటారు, బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అలా రకరకాల దానికి ఏ దేనికంటే దానిలో శాస్త్రీయత ఉంది. అలాగే ఉదయాన్నే లేచే సంధ్యావందనం చేస్తూ ఉంటారు, దానికి యొక్క శాస్త్రత అందరికీ తెలిసింది. అందువల్ల ప్రతిదీ ఏది కూడా అంటే మనం తినే ఆహారంలో కానీ, తీసుకునే తీర్థంలో కానీ, మనం చేసేటువంటి అంటే గోవులు గోసేవలో కానీ, అలాగే ఒక గోవునే కాదు అంటే మనం నీటిని కూడా అన్నమాట పూజిస్తాం. అంటే నదులను కానీ లేకపోతే వీటన్ని కూడా పుష్కరాలు పేరుతాం. అట్లాగే చెట్లను కూడా పూజిస్తాం. అంటే ప్రకృతిలోని మనం పూజిస్తున్నారు, ప్రకృతిని కాపాడుకుంటున్నాం, ప్రకృతి మనల్ని రక్షిస్తోంది అని చెప్తున్నాం. అందువల్ల ఇక్కడ వీళ్ళు ప్రతిదానికి కూడా అన్నమాట మన అందుకని దశావతారాలు.
అంటే విష్ణువుకి ఉన్నటువంటి దశావతారాలు చెప్పేది కూడా అదే. అందరూ కూడా అన్నమాట భాగమే మన జీవితంలో, మన యొక్క ఎవల్యూషన్లో ఈ యొక్క భాగమే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అది అక్కడ సైన్స్ ఉంది, శాస్త్రరీతి ఉంది. మన సంప్రదాయం అనేటువంటిది ఒక అనిర్వచనీయమైనటువంటి ఒక ట్రెషర్, ఒక కోశాగారం. మనం అందరం అనుకుంటున్నాం ఏది పరదేశీయులు వచ్చారు, మన దేశం మీద దండయాత్ర చేశారు, మన దేవాలయాల్ని పాడు చేశారు, అయితే మన సంపదను దోసుకెళ్ళిపోయారు మన అని చెప్పేసి అనుకున్నాం. వాటన్నిటిని మించి మన అద్భుతమైనటువంటి మన సంస్కృతి సంప్రదాయాల మీద దాడి చేశారు, వాటిని అనమాట విచ్ఛిన్నం చేశారు, ఆ యొక్క మన యొక్క జీవన విధానంలో అనమాట మార్పు తీసుకొచ్చారు. మన అద్భుతమైనటువంటి భాండాగారాలు అంటే లైబ్రరీస్ వాటన్నిటిని కూడా తగలబెట్టేశారు. అది చాలా గొప్ప మనకి జరిగే నష్టం. కొన్ని తరాలు వెనకబడిపోయాం మనం, సైన్స్ కానీ దీనికి కానీ ఇది కానీ. మనం స్వస్తిక్ అనగానే అన్నమాట జర్మన్స్ గుర్తొస్తారు. మన స్వస్తిక్ మనకి చాలా ప్రార్థన అంటే పూజనీయం గుర్తు అనమాట. స్వస్తిక్ అనేటువంటిది ప్రతి చోట అన్నమాట వాడుతుంటాం మనం దానికి. అంటే ఆ జర్మన్కి అనమాట మనకి ఉన్నటువంటి కామనెస్. ఇంకా ప్రపంచ దేశాల చాలా చోట్ల హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఆ హిందూ దేవాలయ నిర్మాణంలో శైలిలో ఒక సైన్స్ ఉంది. అంటే వాయువు కానీ, లేకపోతే ఇది సూర్యకిరణాలు పట్టడంలో కానీ, లేకపోతే నీటి లభ్యత కానీ ఇది ఉంది. అలాగే ఒక్కొక్క ప్రాంతానికి అక్కడ ప్రజలకు అనమాట ఒక టూరిజానికి డెవలప్మెంట్గా కూడా అనమాట అది ఉపయోగపడింది. అందుకే ఇవన్నీ కూడా సంస్కృతి సంప్రదాయాల్లో ఒక్కొక్క అంశాన్ని విపులంగా చర్చించుకుందాం, ముచ్చటించుకుందాం. ప్రత్యేకించి మన ఆచార అలవాట్లు, మన కట్టు బొట్టు, మన యొక్క పద్ధతి, మన యొక్క నమస్కారాలు, దాంట్లో ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి అనేటువంటి మొత్తం కూడా తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ భారత భాగవత రామాయణాలు అనేటువంటిదంటే ఒక మన ఎవల్యూషన్, ఒక నాగరికత ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఫుడ్ కలెక్షన్ నుంచి ఫుడ్ ప్రొడక్షన్ ఎలా వచ్చింది, అదే సీత అంటే భూమిలో అనమాట దొరకటం. అట్లాగే ఫుడ్, అలాగే మన స్వీయ రక్షణకి ఆయుధాలు ఏ విధంగా తయారు చేసుకున్నాడు. ఒకప్పుడు అన్నమాట కలెక్ట్ చేసుకునేవాడు, అక్కడ దుంపలు వీటన్నిటిని కూడా చేసుకునేవాడు. ఒక రాళ్లతోనూ దీంతో అన్నమాట జంతువులను చంపి తినేవాడు. తర్వాత వేట నేర్చుకున్నాడు. తర్వాత వాటిని అనమాట కొంచెం కాల్చి తినటం నేర్చుకున్నాడు. అంటే పచ్చి దుంపలు పచ్చి ఇవన్నీ కూడా వదిలేసి ఆ ఎవల్యూషన్ అదంతా కూడా అనమాట ఎలా వస్తుంది ఈ భారత భాగవత రామాయణాల్లో ఆ ఎవల్యూషన్ కనిపిస్తుంటుంది.
అది అక్కడ శాస్త్రీయత అంటే ఎవల్యూషన్ కనిపిస్తుంది దానికి. అది ఈ యొక్క ఎవల్యూషన్ మనకి తరతరాలుగా ఏ విధంగా వచ్చింది? ముఖత వచ్చింది, గురుముఖత. అంటే వర్ణాశ్రమ వ్యవస్థలో దానికి ఆశ్రమాల్లో గురువు అన్నమాట నువ్వు చెప్తూ ఉండేవాడు. అలా ఒకరి నుంచి ఒకళ్ళకి అనమాట ఆ విద్య అనేటువంటిది ప్రచారం పొందింది. అదే కనుక మనకి ఈ యొక్క లౌకిక జీవితంలోకి వస్తే ఈ బుర్ర ఈ యొక్క పురాణాలు, భారత భాగవత రామాయణం ఇవన్నీ కూడాను మన పెద్దల నుంచి, ప్రత్యేకించి మన అమ్మమ్మ, నాయనమ్మ, తాతల దగ్గర నుంచి పిల్లలన్నమాట చక్కగా పొట్టలు పెట్టుకొని పాట రూపంలో లేకపోతే మాటల రూపంలో ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఆ యొక్క దేవాలయాల్లో జరిగినటువంటి ఫంక్షన్స్ ద్వారా అన్నమాట ఇంకొంత నేర్పిస్తూ అట్లా ప్రజాబాహ్యంలోకి మన సంప్రదాయాన్ని తీసుకెళ్లారు. దాని తర్వాత పాత్ర అన్నమాట సినిమాలు కొంతవరకు పోషించాయి. ఇప్పుడు తర్వాత అన్నమాట టీవీలు ఆ పాత్రని పోషిస్తున్నాయి. అయితే వీళ్ళందరూ కూడా తీసుకొచ్చేటప్పుడు మూలాన్ని మర్చిపోతున్నారు. అసలు వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు ఏమిటి అనేటువంటిది, అది ఎవరు ఎలా చెప్పారు ఏమిటి అనేటువంటిది దీనికి జావేద్ జావేద్ అఖ్తర్ ఇది రామాయణం సీరియల్లో ఒకచోట చెప్తాడు. దీనికి ఆయన అడిగినప్పుడు అనమాట శివుడు పరశురాముడను రాముడు ఎదురు పడతాడు. అంటే శివధనుసుని విరిచినప్పుడు నువ్వు శివధనుసుని ఎందుకు విరిచావు అని చెప్పేసి అడుగుతాడు. దానికి ఒక జావేద్ అఖ్తర్ మంచి ఇంటర్ప్రిటేషన్ ఇచ్చాడు. అది రామాయణంలో ఉందని అనుకోను ఆయన, కానీ గొప్ప ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఆయన ఏమన్నా అంటే దీనికి ఒక పవిత్రత, దీని యొక్క విలువ ఉంది. ఈ యొక్క జనక మహారాజు రాజుగా అన్నమాట అల్పుడు, అంటే పెద్ద సైన్యం లేనటువంటి వాడు, బలహీనుడు. అందువల్ల ఈ శివధనుసు కోసం అన్నమాట ఈ దేశం మీద ఎక్కువగా దండయాత్రలు జరుగుతాయి. అంటే దానివల్ల ప్రజలు నష్టపోతారు, ప్రజలు శిక్ష పడుతున్నారు. అందువల్ల ఇది ఇక్కడ ఉండటం అనేటువంటిది ఈ దేశ ప్రజలకి క్షేమం కాదు. వీళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ కాదు, ఈ రాజు కాకపోతే ఇంకో చోట రాజు, ఇంకో రాజు కాకపోతే ఇంకో రాజు, ఏదో కో దీనికోసం మరి ఏది వజ్రాలు వైడూర్యాల కోసం అంటే మన దేశం మీద దండయాత్రలు ఎట్లా జరగ, అట్లాగే దీ యొక్క వీళ్ళు శివధనుసు కోసం అన్నమాట యుద్ధాలు జరుగుతుంటాయి కాబట్టి నేను దీన్ని విరిచాను అని చెప్పేసి జావేద్ అఖ్తర్ ఒక సమాధానం చెప్పాడు. అని మరొక మాట అంటాడు. ఇది ఒక అంటే ఇక్కడ మీరు ఒక ప్రదర్శన పెట్టారు, బల ప్రదర్శనలాగా. బల ప్రదర్శనలాగా చెప్పి దీన్ని ఎవడైతే విరుస్తాడో, ఎరగొడతాడో, లేకపోతే దీన్ని ఎక్కువ పెడతాడో వాడికి ఇది ఇస్తున్నాను అంటే అక్కడ తన కుమార్తెను, అంటే జనకుడు తన కుమార్తెను ఒక ట్రోఫీలాగా, ఒక బహుమతిగా, ఆ విన్నర్ కనబడి బహుమతిగా తన కూతుర్ని ఇచ్చినట్టు దాన్ని ఇస్తాడు. అతన్ని తన అర్ధాంగిని ఒక ట్రోఫీ లాగానో తన యొక్క గ్రేట్నెస్, తన యొక్క భుజబలం దాని దానికానో తీసుకోవటం అనేటువంటిది ఈ యొక్క స్త్రీని కించపరచడం అవుతుంది. అంటే అట్లాగా అన్నమాట. అలా కాకుండా తన జీవిత అర్ధాంగిని చాలా గౌరవంగా తీసుకోవాలి, ప్రేమగా తీసుకెళ్ళాలి, చాలా రెస్పెక్టబుల్గా ఆరాధన భావంతో అన్నమాట తీసుకెళ్ళాలి. అంతేగాని ఇదొక బల ప్రదర్శనకి వేదిక కాకూడదు అనేటువంటిది ఒకటి చెప్పించారు. అలాగే జనకుడికి దగ్గరికి దశరథుడు వచ్చాడు. దశరథుడు చాలా పెద్ద రాజు జనకుడితో కంపేర్ చేస్తే జనకుడు చాలా చిన్న రాజు. అలాంటి వాడు వచ్చేసి అనమాట జ దశరథ మహారాజు వచ్చి జనకుడికి అనమాట నమస్కారం చేసినప్పుడు ఈయన చెప్తాడు, మీరు నాకు నమస్కారం చేయటం ఏంటని. అయ్యా, మీరు నా వంశాంకురాన్ని నిలబెట్టేటువంటి ఒక కుమార్తెను, అంటే నా యొక్క వంశానికి అన్నమాట నిలబెట్టడానికి మీ కుమార్తెను పంపిస్తున్నారు. అందువల్ల నా వంశాభివృద్ధి అనమాట మీ కుమార్తె చేతుల్లో ఉంది. అందువల్ల మీరు నాకు నా వంశాన్ని నిలబెడుతున్నటువంటి మహా తల్లిని మీరు నాకు సమర్పిస్తున్నారు, మా ఇంటికి పంపుతున్నారు, అందుకని చెప్పి నేను మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను అంటాడు. అంటే అక్కడ ఉమెన్హుడ్, స్త్రీత్వానికి, స్త్రీకి ఎంతటి గౌరవం, ఎంతటి ఉన్నత స్థానం ఇచ్చారు అనేటువంటిది అక్కడ ఆ సంఘటనల ద్వారా చెప్తారు. ఇలాంటివన్నీ కూడాను మన యొక్క సంస్కృతి సంప్రదాయాల్లో అది మనకి ఇప్పుడు కూడా మ్యారేజెస్లోకి వచ్చేటప్పటికి మనం చెప్తుంటాం చక్కగా అన్నమాట. మామిడి అందరూ కూడా అన్నమాట పెళ్ళిళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి అందరూ శుచిగా రావాలంటారు. అంటే అతిథులు అభ్యాగతులు వీళ్ళు కాదు, వీళ్ళు కాకుండా అన్నమాట పిలవని పేరంటంగా, అంటే పిలవకుండా వచ్చేటువంటి అతిథులు కొంతమంది ఉన్నారు. అంటే ప్రతి అంటే పెళ్ళికి అలా వచ్చింది అంటారు. అంటే పసుపు బట్టలతో ఉన్నటువంటి వధూవరులిద్దరూ కూడా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సమానం. అందువల్ల ఆ యొక్క కళ్యాణానికి ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రతి కళ్యాణానికి విష్ణువు లక్ష్మీదేవి వస్తారు. విష్ణువు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి ఎప్పుడైతే బయలుదేరుతున్నాడో గణపతి ముందు బయలుదేరుతాడు. గణపతి ఎప్పుడైతే బయలుదేరాడో దేవగణాలన్నీ వచ్చేస్తాయి. వీళ్ళందరూ కూడా అన్నమాట ఎదురు చూడని అనుకు ఊహించినటువంటి ప్రత్యేక అతిథులు. అందువల్లే అన్నమాట పచ్చ తోరణాలు చేస్తారు, చక్కటి సన్నాయి మేళాలు ఇవన్నీ పెడతారు. అన్నీ కూడా అన్నమాట శుచిగా శుభ్రంగా పవిత్రంగా ఉంచుతారు కళ్యాణ వేదిక దగ్గర. అందుకని చెప్పేసి భోజనాల దగ్గర కూడాను చాలా నిష్టగా ఉన్నటువంటి ఏది హిందువులు దీనిలోనూ కొన్ని పదార్థాలనే వడ్డన చేస్తారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే నాన్ వెజిటేరియన్ అది ఇది కళ్యాణ సమయంలో ఇదేంటి వడ్డన చేయరు. అట్లాగా ఎప్పుడైతే ఈ యొక్క ఏది వీళ్ళందరూ కూడా వచ్చారో ఆ యొక్క తలంబరాలు చేసినటువంటి తలంబరాలు పోసుకున్నటువంటి వధువరులు కనుక చూసినట్టయితే వాళ్ళ క ముఖంలో అనమాట ఆ లక్ష్మీ కళ కనిపిస్తూ ఉంటుంది. అది మన సంప్రదాయం, అది మన వైశిష్టం దీనికి ఇట్లాగా. అందుకే వచ్చినప్పుడు కొంచెం అడ్డంగా ఉన్నటువంటి వాళ్ళు, కొంచెం ఏదన్నా ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళకి రారు. రాకపోవటానికి కారణం ఏంటంటే శ్రీ మహావిష్ణువు సమస్త దేవత ముక్కోటి దేవతలు వస్తారు దానికి మన యొక్క హిందువుల పెళ్ళిళ్ళ వివాహ వివాహాలకి. అది అగ్ని సాక్షిగా జరుగుతుంటుంది. అందుకని గౌరీదేవి ఉంటాడు, అగ్నిదేవుడు ఉంటాడు, అలాగే అరుంధతి ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా అన్నమాట అసలు వాళ్ళ యొక్క పుట్టుపూర్వోత్తరాలు అవన్నీ కూడా చెప్పడంలో ఉద్దేశం అంటే వర్ణ వ్యవస్థ. ఎవరూ కూడా అనమాట ఎవరికైతే ఆత్మ సౌందర్యం ఉందో, విద్యా పార విద్యలో ఉందో వాళ్ళే గొప్పవాళ్ళు అని చెప్పటానికి అక్కడ కుల వ్యవస్థను మించినటువంటి ఆత్మ సౌందర్యం కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన సంస్కృతి, ఇది మన ఉజ్వలమైనటువంటి మన యొక్క చరిత్ర, మన యొక్క జీవన విధానం. అందుకనే భారతీయులు ఎక్కడికి వెళ్ళినా సరే అన్నమాట ఆ ఆ జాతులతో ఆ జీవన విధానంలో కలిసిపోతారు, మీకు కలి ఇదే సమ్మిళితం అయిపోతుంటారు. అందువల్ల ఎక్కడా కూడా అనమాట వీళ్ళు ఒకట సహనం ఎక్కువ. మీరు ఏ మతంలో కనిపించనటువంటి దీంట్లో భారతీయ అంటే హైందవ మతంలో ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఎవరన్నా వచ్చి విమర్శించినా కూడా అది నీ అభిప్రాయం అన్నట్టుగా చూస్తారే కానీ చెప్పేసి వాడిని వ్యతిరేకించటం, వాడితో వాగ్వాదం చేయటం, వాడితో దెబ్బలాడటం అనేటువంటిది చేయరు. అది వీళ్ళ యొక్క ఆత్మ సౌందర్యం, వీళ్ళ యొక్క ఆత్మ సంస్కారం. అలాగే వీళ్ళు జీవుడు వేరు, జీవాత్మ వేరు, పరమాత్మ వేరు అనేటువంటి ఇంకొక సైంటిఫిక్ దానికి ఇప్పుడు చాలా చాలా కొత్త కొత్త రచనలు వస్తున్నాయి. ఆత్మయాత్ర అని చెప్పేసి ఇది ఇది రకరకాల అంటే మన ఏదైతే మన పూర్వీకులు ఏదైతే కథల రూపంలో అనమాట ఇట్లా చెప్పారో అది అన్ని మతాల్లో, అన్ని దేశాల్లో, అన్ని చోట్ల ఉంది. అది ఏ రూపంలో ఉంది, ఎట్లా ఉంది, ఎలా దీనికి చేస్తుంది, మనం ఏ విధంగా అందరికంటే ముందున్నాం అనేటువంటి అన్నీ కూడాను సందర్భానుసారంగా ముచ్చటించుకుందాం. సెలవు.